ఇక రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసులో కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. డ్రగ్స్ పార్టీలో పాల్గొన్న ఇద్దరిలో ఒకరు మైనర్ గా గుర్తించారు. విచారణకు సహకరించాలని కోరారు పోలీసులు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అందుబాటులో లేకుండా పోయాడు. ఆ మైనర్ అందుబాటులో లేకుండా పోయినట్లు తెలుస్తోంది. రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసులో కీలక విషయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. డ్రగ్స్ లింక్స్ అన్ని బయటకు వస్తున్నాయి. డ్రగ్స్ పార్టీలో పాల్గొన్న ఇద్దరిలో ఒకరు మైనర్ గా గుర్తించారు. అయితే విచారణకు సహకరించాలని పోలీసులు మైనర్ ని కోరారు. అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అందుబాటులో లేకుండా పోయారు మైనర్. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రంజిత్ లైవ్ ద్వారా అందిస్తారు. రంజిత్, ఆ మైనర్ ఎవరు, అంటే ఆ సమయానికి అక్కడ ఎందుకున్నట్లు చెప్తూ ఉన్నారు, అలానే పోలీసులు ఏమంటున్నారు?
అంటే ఈ కేసులో A8గా ఉన్నటువంటి లిషిత మైనర్గా పోలీసులు దర్యాప్తులో తేల్చారు. గత కొద్ది రోజుల క్రితం ఆమె సోదరి గచ్చిబౌలి పోలీసులకు వెళ్లి ఫిర్యాదు చేసింది. ఎప్పుడైతే ఈ రాడిసన్ హోటల్కి సంబంధించిన డ్రగ్స్ వ్యవహారం వెలుగులోకి వచ్చిన తర్వాత తన చెల్లి సంబంధించిన సమాచారం ఏది దొరకడం లేదు, ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అందుబాటులో లేకుండా పోయిందన్నటువంటి విషయాన్ని కూడా ఆమె పోలీసులకు ఫిర్యాదు రూపంలో కూడా ఆమె కంప్లైంట్ చేసింది. సో పోలీసులు ఇంకా ఈ కేసులో దర్యాప్తు చేస్తే కనుక ఆమెకు సంబంధించిన ఏదైతే మొత్తం ఐడి ప్రూఫ్స్ అన్ని సేకరించేటువంటి క్రమంలో ఆమెకు సంబంధించిన విషయాలన్నీ కూడా పోలీసుల దర్యాప్తులు బయటకు వచ్చి ఆమె అండర్ ఏజ్గా ఉన్నటువంటి క్రమంలోనే ఆమె విచారణ నుంచి తప్పించుకునేటువంటి క్రమంలోనే ఆమె అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిందన్నటువంటి అనుమానాలు కూడా ప్రస్తుతం పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. 3 రోజుల క్రితం ఆమెకు నోటీసులు జారీ చేసి విచారణకు హాజరు కావాల్సిందిగా స్పష్టం చేశారు. ఇప్పుడు ఆమె మైనర్కి సంబంధించిన వ్యవహారం వెలుగులోకి వచ్చింది కాబట్టి మరోసారి నోటీసులు జారీ చేసి ఆమె ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలన్నటువంటి విషయాన్ని మాత్రం గచ్చిబౌలి పోలీసులు మరోసారి నోటీసులో పేర్కొన్నారు. అయితే గతంలో మనం బంజారాహిల్స్ పుట్టింగ్ అండ్ వింగ్కి సంబంధించిన పబ్బు వ్యవహారం వెలుగులోకి వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా ఆమె సోదరి కుషిత అప్పుడు ఆమె కూడా అండర్ ఏజ్లో ఉన్నటువంటి విషయాన్ని కూడా అప్పుడు ప్రస్తుతం పోలీసులు దర్యాప్తులో తేల్చారు. సో ఇప్పుడు ఆమె అండర్ ఏజ్లో ఉన్నటువంటి క్రమంలోనే ఆమె విచారణకు హాజరు కావడం లేదన్నటువంటి విషయాలు కూడా తెలుస్తున్నాయి. దాదాపు ఈ డ్రగ్స్ వ్యవహారంతో వెలుగులోకి వచ్చినప్పటి నుండి కూడా వారం రోజుల నుండి కూడా ఆమె అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం, ఆమెకు సంబంధించిన కుటుంబ సభ్యులకు ఆమెకు సంబంధించిన సమాచారం తెలిసి ఉంటుంది కాబట్టి ఆమెకు సమాచారం అందించి ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలనేది మాత్రం పోలీసులు మరోసారి నోటీసులో పేర్కొన్నారు. 3 రోజుల క్రితం ఇచ్చినటువంటి నోటీసులకు ఆమె స్పందించలేదు. సో కనిపించకుండా పోయిందని ఇచ్చినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకుని ఇంకా పోలీసులు ఇన్డెప్త్గా దర్యాప్తు చేస్తే కనుక ఈ మొత్తం మైనర్కి సంబంధించిన వ్యవహారం కూడా వెలుగులోకి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే A9గా ఉన్నటువంటి శ్వేత కూడా ప్రస్తుతం అబ్స్కాండింగ్లో ఉంది. ఇద్దరు మాత్రమే ఈ కేసులో అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఇప్పటికే ఈ కేసులో ఉన్నటువంటి నీల్ విదేశాలకు పారిపోయాడు. సో ఈ ముగ్గురికి సంబంధించిన వ్యవహారంలో కూడా మరోసారి పోలీసులు నోటీసులు జారీ చేసి విచారణకు హాజరు కావాల్సిందిగా కూడా పోలీసులు స్పష్టం చేయనున్నారు. ఇప్పటికే వారికి సంబంధించిన మిగతా నిందితులకు సంబంధించిన శాంపుల్స్ని సేకరించారు. అందులో కొందరు పాజిటివ్ రాగా మరికొందరు మందికి నెగటివ్ వచ్చాయి. కానీ ఈ ముగ్గురు ఇప్పుడు ఈ డ్రగ్స్ వ్యవహారం వెలుగులోకి వచ్చి వారం రోజులు గడుస్తున్నా కానీ కూడా విచారణకు హాజరవ్వడం లేదు. పోలీసులకు కూడా అందుబాటులోకి రాకపోవడంతో మాత్రం పోలీసులు ఈ ముగ్గురికి కూడా మరోసారి నోటీసులు పేర్కొన్నారు. ఇప్పుడు మైనర్గా ఉన్నటువంటి క్రమంలోనే ఆమె విచారణకు పెద్దగా సహకరించడం లేదన్నటువంటి విషయాలు కూడా ప్రస్తుతం పోలీసుల దర్యాప్తులో వెలుగులోకి వస్తున్నాయి.
ఎస్ రంజిత్.